ప్రేమించబడిన ప్రియులారా, మరొక ఆదివారము పరిశుద్ధ దినము మీతో కలవటానికి, దేవుని వాక్యాన్ని పంచుకోవటానికి నాకు ఇచ్చిన సమయాన్ని బట్టి దేవాది దేవుడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారికి శుభ వందనాలు తెలియజేస్తూ, మీకందరికీ కూడా ప్రతి వారము వింటున్న కుటుంబాలైతేనేమి, వ్యక్తిగత జీవితాలకైతేనేమి మీకు అందరికీ శుభాలు తెలియజేస్తూ, లూకా సువార్త మనం గమనించినప్పుడు లూకా సువార్త ఒకటో అధ్యాయంలో పదో వచనం కింది వచనంలో ఒక మాట వ్రాయబడి ఉంది. అదేమిటనగా, అతడు పదిహేడవ వచనం, అతడు పుట్టినందుకు అనేకులు సంతోషింతురు. ఈ మాట లూకా భక్తుడు లూకా సువార్తలో రాశాడు. మరి పుట్టుక అనేటువంటిది మనకందరికీ తెలిసిందే, అది దేవుని యొక్క ప్రణాళికలో ఉన్నటువంటిదే. అందుకనే గలతీ పత్రిక ఒకటి పదిహేనులో అపోస్తలుడైన పౌలు కూడా అంటాడు, నేను తల్లి గర్భంలో రూపించబడక మునుపే ఆయన కన్నులు నన్ను చూచెను. దావీదు మహారాజు కూడా తన పుట్టుకను గురించి దేవునితో మాట్లాడిన సందర్భాలు కీర్తన గ్రంథంలో మనం చూస్తాం. అది ఇక్కడ లూకా భక్తుడు రాసినటువంటి ఈ సన్నివేశం లేదా ఈ వాక్యం, అతడు పుట్టినందుకు అనేకులు సంతోషింతురు, లూకా సువార్త ఒకటి పదిహేడు. ఇది ఈ యొక్క వ్యక్తిని ఎవరి గురించి లూకా భక్తుడు మాట్లాడుతున్నాడంటే బాప్తిసమిచ్చు యోహాను గురించి మాట్లాడుతూ ఉన్నాడు. పుట్టడము చనిపోవటం కాదు క్రైస్తవ యొక్క జీవితం. ప్రతి పుట్టుక వెనుకల దేవుని యొక్క ఉద్దేశము, ప్రణాళిక ఉంది అనేది మనం గుర్తు చేసుకోవాలి. అపోస్తుడైన పౌలు అన్నాడు, భక్తుడైనటువంటి దావీదు అన్నాడు. మరి ఇలాంటి భక్తులు ప్రభక్తులు వారి యొక్క పుట్టుకలో ఉన్న మర్మాన్ని వారు బయలుపరుచుకున్నప్పుడు లేదా తెలియజేసుకున్నప్పుడు వారు దేవుని కొరకు ఉపయోగపడి వాడబడ్డారు. అదే రీతిగా ఏదో పుట్టామా, గుడికి వెళ్ళామా, కానుకిచ్చామా, లేదా వాక్యాన్ని విన్నామా కాదు. మన పుట్టుకలో కూడా దేవుని యొక్క ప్రణాళిక ఉంది అనేది మనం గుర్తుపెట్టుకోవాలి. మన రక్షణలో కూడా, అంటే దేవుడు నిన్ను పిలుచుకొని రక్షించుకొని, ఎఫెసీ పత్రిక ఒకటి ఒకటో అధ్యాయము మూడు నాలుగు వచనాల్లో జగతి పునాది వేయబడక మునుపే మనము ప్రభువులో మనము ఏర్పరచబడ్డామని అక్కడ తెలియజేస్తూ ఉన్నాడు. మరి బాప్తిసమిచ్చు యోహాను గురించి రాయబడినటువంటి అంశాలు లూకా సువార్తలో మరి లూకా భక్తుడు బాప్తిసమిచ్చు యోహాను గురించి మాట్లాడుతూ అంటున్నాడు, అతడు పుట్టినందుకు అనేకులు సంతోషింతురు. ఎందుకంటే ఈయన మత్తయి సువార్తలో యేసు ప్రభువుని గురించి లేదా ప్రభువుల వారిని గురించి, రక్షణను గురించి ఈయన ఇచ్చిన హెచ్చరిక ఏంటంటే ఇశ్రాయేలీలకు లేదా యూదా ప్రజలకు. చూడండి, మత్తయి సువార్త మూడవ అధ్యాయంలో అంటాడు, మారు మనసుకు తగిన ఫలములు ఫలించండి అంటున్నాడు. కాబట్టి ఊరికే రక్షించబడి క్రైస్తవ్యంలోకి వచ్చాము, ఇన్ని సంవత్సరాలైంది, అన్ని సంవత్సరాలైంది అని మనం చెప్పుకోవటం కాదు. మారు మనసుకు తగిన ఫలాలు ఫలించాలి, అప్పుడే దేవునికి ఇష్టం. ఆ మారు మనసుకు తగిన ఫలాలు ఏంటివనేటువంటిది గలతీ పత్రిక ఐదు పంతొమ్మిదిలో మనం చూడొచ్చు. ప్రేమ, సంతోషము, దీర్ఘశాంతము, దయాళత్వము, నమ్మకము, విశ్వాసం, ఇవి ఫలించడమే కాదు, మనం అనేకులకు సువార్త చెప్పవలసిన భారము, బాధ్యత కూడా మన మీద ఉంది అనేది గుర్తుపెట్టుకోవాలి. మరి యేసు ప్రభువుల కంటే మరి ఆరు నెలలు ముందుగా పుట్టినటువంటి యోహాను భక్తుడు, బాప్తిసమిచ్చు యోహాను, యోహాను మళ్ళా మనకు బైబిల్లో ఐదు మంది కనపడతారు. కానీ ఈయన బాప్తిసమిచ్చు యోహాను ఒకడు, మనకు ఎక్కువ పరిచయం ఉన్నటువంటి భక్తుడు యోహాను. అలాగే మరి ప్రకటన గ్రంథము పత్రికలు రాసినటువంటి ఆ యొక్క భక్తుడు, ఆయన కూడా యేసు ప్రభు శిష్యుడు. ఈయనైతే యేసు ప్రభు శిష్యుడు కాదు, కానీ బాప్తిసమిచ్చు యోహాను జకరియా ఎలిజబెత్తుకు జన్మించినటువంటి కుమారుడైనా. మరి ఈయన తల్లి గర్భంలో రూపించబడినప్పుడే మరి మరియా మరి జకరియా ఎలిజబెత్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఎలిజబెత్ గర్భంలో ఉన్నటువంటి యోహాను గంతులు వేసినట్టుగా లూకా సువార్తలో మనం చూస్తాం. అంటే యేసు ప్రభువుకు అంబాసిడర్గా ముందుగా నడిచినటువంటి వ్యక్తి, లేదా ధైర్యంగా ఇశ్రాయేలీలను లేదా యూదా ప్రజలను హెచ్చరించినటువంటి వ్యక్తి. ఓ సర్ప సంతానమా, మీకు బుద్ధి చెప్పిన వాడెవడు అంటూ ఆయన యూదా ప్రజలను హెచ్చరించాడు. ఈ రోజున హెచ్చరికలు సంఘంలో లేవు. ఎందుకంటే విశ్వాసులు ఉండరేమో రారేమో అని భయపడుతూ ఉన్నారు. ఇలాంటి సంఘాలు విశ్వ సేవకులను మనం చూస్తూ ఉన్నాం. కానీ హెచ్చరిక ఉండాలి, హెచ్చరిక ఉండాలి. ఈరోజు నువ్వు దేవుని సన్నిధిలో ఉన్నావు, చేర్చబడ్డావు, కూర్చున్నావు అంటే నువ్వు కదిలించబడైనా ఉండాలి, కఠినపరచబడైనా ఉండాలి. ఈ రెండు జరగకుండా వాక్యం అయిపోయింది, నేను ఇంటికి వచ్చాను, కానుక ఇచ్చానంటే కుదరదు. మరి బాప్తిసమిచ్చు యోహాను మరి యేసు ప్రభు కొరకు తన జీవితాన్ని త్యాగం చేశాడు. నేను అన్ని రెఫరెన్సులు చెప్పట్లేదు, కానీ ముఖ్యమైన రెఫరెన్సులు చెప్తూ ఉన్నాను. ఈయన క్యారెక్టర్ తీసుకున్నాను కాబట్టి ఈయన తన బ్రతుకునే ఆయన మరి దేవునికి అంకితం చేశాడు. మత్తయి మూడు నాలుగులో మరి తన యొక్క బ్రతుకును త్యాగం చేసి మరి ప్రభు కొరకు ముందుగా నడిచి యూదా ప్రజలను గద్దించి మరి ఆయన అరణ్యంలో సువార్త చెప్పినట్టుగా మనం చూడగలుగుతాం. అతి చిన్న వయసులో హతసాక్షుడిగా మార్చబడినటువంటి వ్యక్తి ఈ బాప్తిసమిచ్చు యోహాను. మరి ఈయనలో తగ్గింపు గుణాన్ని కూడా మనం చూడగలుగుతాం. మరి క్రైస్తవులుగా ఈరోజు మనలో తగ్గింపు అనేటువంటిది లేకపోతే దేవుని సేవలో వాడబడలేము, నిలబడలేము. తగ్గించబడిన వారు హెచ్చించబడతారని ప్రభువే మనకు సెలవిచ్చాడు. మార్కు సువార్త ఒకటి ఏడులో మనం చూడగలుగుతాం. మూడవ క్యారెక్టర్ బాప్తిసమిచ్చు యోహానులో ఉండేటువంటి క్యారెక్టర్ ఏందయ్యా అంటే పరిశుద్ధత. క్రైస్తవ జీవితము అందరూ అనుసరిస్తారు, నడుస్తారు, ఉంటారు, క్రైస్తవులుగా పిలువబడుతూ ఉన్నారు. కానీ పరిశుద్ధులకు దేవునికి కావాలి. ఎందుకంటే ఆయన పరిశుద్ధుడు కావున మనము కూడా పరిశుద్ధమైన జీవితాన్ని జీవించాలి, చూపించాలి, ఇతరులకు మాదిరికరంగా ఉండాలి, ప్రభువును ప్రత్యక్షపరచాలి. మార్కు సువార్త ఆరో అధ్యాయము ఇరవై వచనంలో ఈ మాటలు మనం చూడగలుగుతాం. అలాగే దేవుని విషయంలో తీవ్రత కలిగినటువంటి అనుభవం ఉండాలి. అంటే సువార్త చెప్పాలి, నశించిపోతున్న ఆత్మల పట్ల భారం కలిగి ఉండాలి. ఎంతసేపు నా కుటుంబము, నా బిడ్డలు, నా ఉద్యోగము ఇవే కాదు. తిన్నామా, పండుకున్నామా, తెల్లవారిందా, లేదు మళ్ళా ఉదయకాలం లేచామా కాదు. ఆ యొక్క తీవ్రత కలిగినటువంటి ఆత్మలో తీవ్రత కలిగిన వారిగా మనం ఉండాలి. దీనికి స్త్రీలలో మనం తీసుకున్నప్పుడు మగ్దలేని మరియా తన యొక్క డబ్బులన్నీ కూడా, తన యొక్క ధనాన్ని అంతా కూడా ఆమె దేవునికి వెచ్చించి దేవుని శిష్యులలో ఒకరిగా ఆమె నడిచినట్టుగా మనము మగ్దలేని మరియని మనం చూడగలుగుతాం ప్రియులారా. కాబట్టి మరి ప్రభువును మరి ఆ ప్రభు ప్రభు మెచ్చుకున్నాడు ఈయన. ఎవరిని? బాప్తిస్మమిచ్చు యోహాను స్త్రీలు కలిగినటువంటి వారిలో, అంటే ఆయన కూడా స్త్రీలో నుంచి వచ్చాడు, బట్ తనే గొప్పవాడని చెప్పుకోలేదు. కానీ ప్రభు మరి బాప్తిస్మమిచ్చు యోహాను గురించి సాక్ష్యం చెప్తూ ఉన్నాడు. మత్తయి సువార్త పదకొండు పదకొండులో ఈయనను మెచ్చుకున్నాడు. ఎలా మెచ్చుకున్నాడు? మరి స్త్రీలు కలిగిన వారిలో యోహాను కంటే గొప్పవాడు లేడు. కానీ పరలోకంలో తండ్రి మాట ఎవడైతే వింటాడో, పరలోకాన్ని మాట ఎవడైతే నెరవేరుస్తాడో భూమి మీద, వాడు ఇంకా గొప్పవాడని మత్తయి సువార్త పదకొండు పదకొండులో మనం చూడగలుగుతాం. సో ఈ విధంగా ఈ రోజున బాప్తిస్మమిచ్చు యోహాను యొక్క క్యారెక్టర్ని మనం గమనించినప్పుడు ఆయన ప్రభువుకు సాటిస్ఫై, ఆయన తనను తాను అప్పగించుకున్నాడు. కాబట్టి వధువు సంఘము లేదా రక్షించబడిన స్త్రీ పురుషుడు ఎవరైనా కూడా వాళ్ళు వధువుతో పోల్చబడినటువంటి వారు. రెండవ కొరింథీ పత్రిక పదకొండవ అధ్యాయము రెండవ వచనంలో మనం ఈ మాటలు మనం చూస్తాం. పరిశుద్ధురాలైనటువంటి కన్యకగా ఒక్కడే పురుషునికి మిమ్మల్ని నేను ప్రదానం చేసి తిని అని అక్కడ అంటాడు. కాబట్టి నీవు నేను మరి మన వరుడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు, మరి ఆయనకు ఏమి నువ్వు తీసుకెళ్తున్నావు? కేవలము నీ యొక్క వ్యక్తిగతంగా నేను పరిశుద్ధంగా ఉన్నాను, నేను విశ్వాసిని, నేను సంఘానికి వెళ్తున్నాను, కానుకలు ఇస్తున్నాను, ప్రార్థనలో ఉన్నాను కాదు. అనేకులకు సాక్షిగా నిలబడాలి, సమర్పణ జీవితం కలిగి ఉండాలి, త్యాగపూరితమైన జీవితం కలిగి ఉండాలి. ఇలాంటి జీవితాలు ఇప్పుడు దినాల్లో మనకు కనిపించట్లేదు. అలాంటి త్యాగపూరితమైన జీవితాన్ని బాప్తిస్మమిచ్చు యోహాను ఉన్నాడు. అందుకని అతని గురించి లూకా భక్తుడు అంటున్నాడు, అతడు పుట్టినందుకు అనేకులు సంతోషించారు. మరి మరి పుట్టామా చచ్చామా కాదు, ఏదో నామకార్థపు క్రైస్తవుడిగా, క్రీస్తు లేని క్రైస్తవుడిగా, ఆచారపు క్రైస్తవుడిగా మనం జీవించామా చనిపోయామా కాదు. అలాగే మన సమాధి మీద దేవుని వాక్యాలు రాసుకున్నామా కాదు. ఆత్మలు సంపాదించాలి, ఆత్మల భారం కలిగి ఉండాలి, అనేకులకు సువార్త చెప్పాలి, ఎక్కువ మందికి యేసు ప్రభుని గురించి సువార్త చెప్పాలి. ఈయన ధైర్యవంతుడు కూడా. బాప్తిస్మమిచ్చు యోహానులో ఉండే క్యారెక్టర్లో మనం గమనించినప్పుడు బాగా ధైర్యవంతుడు. అప్పట్లోనే యూదులను హెచ్చరించాడు. మత్తయి సువార్తలో మనం ఇప్పుడే మనం చెప్పుకున్నాం, ఓ సర్ప సంతానమా అని సంబోధిస్తూ ఉన్నాడు. కాబట్టి సర్ప సంతానముగా వారిని పిలిచాడు. ఎంత ధైర్యం కాకపోతే చూడండి. కాబట్టి ఇలాంటి ధైర్యవంతులు ఇప్పుడు దినాల్లో మనకు ఉండాలి. ఎందుకనగా మన యొక్క దేశాన్ని మనం గమనించినప్పుడు క్రైస్తవుల మీద జరుగుతున్న అరాచకాలు, మరి వాటిని అరికట్టడంలో లేదా వాటి కొరకు ప్రార్థించే విషయంలో సేవకులను జైల్లో పెడతా ఉన్నారు నార్త్ సైడు. మరి ఇలాంటి అవరోధాలు లేదా ఇవన్నీ క్రైస్తవుల మీద జరుగుతున్నప్పుడు ఏదో ప్రార్థన చేసామా, ఆదివారం గుడికి వెళ్ళామా, కానుకిచ్చామా, ఇంటికి వెళ్ళామా, మళ్ళీ సోమవారం నుంచి ఉద్యోగానికి వెళ్ళామా కాదు. మన జీవితాల్లో అలా ఉండటానికి వీల్లేదు. బాప్తిస్మమిచ్చు యోహాను వలె మండుతున్నటువంటి వారి వలె మనం ఉండాలి.
అగ్ని మనలో మండాలి. వాక్యం అనే అగ్ని అది దేవునికి సాదృశ్యంగా ఉంది. ఆయన మండుతున్నటువంటి పొదలో మరి ఆయన యొక్క మోషేకు దర్శనమిచ్చినట్టుగా మనం చూడగలుగుతాం. ఆయన దహించు అగ్ని అయి ఉన్నాడు. మరి నిజంగా నీలో వాక్యం ఉంటే, అది పరిపూర్ణతలోకి వచ్చుంటే, ఆ మండుతున్నటువంటి అనుభవం స్వభావం నీలో ఉండాలి కదా. భౌతికమైన విషయాలలో మండుతాం, కోపగించుకుంటాం, కఠినంగా మాట్లాడతాం. బట్ దేవుని విషయంలో మనము అటువంటి కఠినమైనటువంటి క్యారెక్టర్, ధైర్యంతో కూడినటువంటి క్యారెక్టర్ మనలో ఉందా? విధేయతను చూపించేవారిగా ఉండాలి, బోధ చేసేవారిగా ఉండాలి.